దేవుడే నిన్ను వీరుడుగా చూపించాలనుకుంటున్నాడు, గొప్ప ఉన్నతుడిగా, ఒక రాజుగా చూపించాలనుకుంటున్నాడు. చూపించడానికి నీ దగ్గర ఏముండాలి? విశ్వాసం లెవెల్స్ చాలా హై రేంజ్లో ఉండాలి. ఆయన చూసేది అదే విశ్వాసమే. విశ్వాసం లెవెల్స్ చాలా ఉన్నతంగా ఉండాలి. దావీదు బాలుడు అయినా సరే విశ్వాసం లెవెల్స్ చాలా ఉన్నతంగా ఉన్నాయి. ఎంత ఉన్నతంగా అంటే రాజ్యము, రాజు, శతాధిపతులు, సైన్యాధిపతులు అందరూ భయపడుతున్నా వారందరూ ముందుకెళ్ళి మరీ నిలబడి చెప్పాడు. అలా ముందు రాజు దగ్గరికి వెళ్ళడమే గొప్ప ఇది అనుకుంటే, కానీ వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి చెప్పి యుద్ధానికి వెళ్ళాడు. దావీదులో ఉన్న విశ్వాసం చూసి ఆయన వీరుడిగా ప్రపంచానికి చూపించాడు. నిన్ను వీరుడిగా, ఉన్నతుడిగా, ఒక రాజుగా ప్రపంచానికి చూపించాలని నీ తండ్రికి కూడా ఆశ ఉంది, నీ దేవునికి కూడా ఆశ ఉంది. కానీ ఆ విశ్వాసం లెవెల్సే నీలో లేవు.